మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ దినవృత్తాంతముల గ్రంథము 15వ అధ్యాయము 7వ వచనం. కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో యూదా అనే దేశమును ఆసా అనే రాజు పరిపాలన చేస్తున్న దినాలలో ఒకరోజు దేవుని యొక్క ఆత్మ అజర్యా అనే వ్యక్తి మీదకి వచ్చింది. ఈ అజర్యా అనేటటువంటి వ్యక్తి ఆసా రాజుతో యూదా ప్రజలతో దేవుని మాటలను ప్రకటిస్తూ ఉన్నాడు. యూదా ప్రజలరా, ఆసా రాజా, మీరు దేవుని పక్షపు వారైతే ఆయన మీ పక్షముగా ఉంటాడు. ఆయన యొద్ద మీరు విచారణ చేస్తే ఆయన మీకు ప్రత్యక్షమవుతాడు. ఆయనను మీరు విసర్జిస్తే ప్రభు మీకు దూరం అవుతాడు. యూదా ప్రజలరా, దేవుని పక్షంగా నిలబడండి. దేవుని దగ్గర మీరు ప్రార్థన చేయండి. దేవుని వైపు మీరు తిరగండి. ఈ భూలోకంలో మీరు ఎదుర్కొంటున్న ఏ విధమైన సమస్యలైనా ఇబ్బందులైనా వాటిని చూచి కలవరపడవద్దు. మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును అని అన్నారు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధన చేసే దేవుడు మన కార్యమును సఫలము చేసే దేవుడు.
కార్యము అనగా పని. మన పనులను ఆయన సఫలం చేస్తారు. మనం చేసే ప్రతి పనిని ఆయన సఫలం చేసే దేవుడు. దేవుని వాక్యంలో రాయబడి ఉంది, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును ఆయన సఫలపరుచును అని వాక్యంలో రాయబడి ఉంది. దేవుడు మన ఆలోచనలను సఫలం చేస్తాడు. నీ కుటుంబాన్ని గూర్చి, నీ బిడ్డలను గూర్చి, నీ వ్యాపారాన్ని గురించి, నీ చేతి పనులను గూర్చి ఏ ఆలోచనలైతే నువ్వు కలిగి ఉన్నావో, ఏ ఉద్దేశములైతే కలిగి ఉన్నావో, నీ ఉద్దేశములను సఫలం చేసేవాడు దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిస్థితులను చూచి కృంగిపోవద్దు, బలహీనులవ్వద్దు, ధైర్యము తెచ్చుకోనండి. దేవుడు మీ పనులను ఆశీర్వదించబోతున్నారు. ధైర్యము తెచ్చుకోనండి, మీ పనులను దేవుడు సఫలం చేయబోతున్నారు. యెషయా గ్రంథం 26 అధ్యాయం 12వ వచనంలో రాయబడి ఉంది, యెహోవా నిజముగా నీవు మాకు సమాధానమును స్థిరపరిచి ఉన్నావు, నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరుచుదు అని అంటున్నాడు భక్తుడు. మన పనులను సఫలము చేసే దేవుడు. అయితే ఒక వ్యక్తి చేసే పనులను, ఒక వ్యక్తి ఆలోచనలను దేవుడు సఫలం చేయాలి అని అంటే ఆ వ్యక్తి ఏం చేయాలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక మాటను చదువుకుందాం. కీర్తనల గ్రంథం మొదటి కీర్తన 2-3 వచనాలను మనం చదివితే అక్కడ రాయబడి ఉంది, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనం చేసే పనులు దేవుడు సఫలం చేయాలి అని అంటే దేవుని వాక్యమును ధ్యానించాలి, దేవుని వాక్యమును అనుసరించాలి, ఆయన వాక్యమును మనం గైకొనాలి. ఎవరైతే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందిస్తూ ఆ ధర్మశాస్త్రమును ధ్యానిస్తారో, ఆ ధర్మశాస్త్రాన్ని గైకొంటారో అతడు చేయునదంతయు సఫలమగునని వాక్యంలో రాయబడి ఉంది. దేవుని మాట విన్నప్పుడు మనం సఫలమవుతాం. ఆయన మాట వినకపోతే విఫలమైపోతాం. పేతురు గారు కూడా ఒకానొక సమయంలో యేసయ్య మాట వినకుండా వల భుజానేసుకుని వెళ్ళిపోయాడు.
రాత్రంతా ప్రయాసపడ్డాడు, సఫలం కాలేదు, ఒక్క చేప కూడా పట్టలేకపోయాడు. కానీ మరుసటి దినం యేసయ్య వచ్చి నీ దోనెను కొంచెము లోతునకు నడిపించి కుడి ప్రక్కన వలవేయమన్నప్పుడు సీమోను పేతురు చెప్తున్నాడు, ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడ్డాం కానీ మాకేమీ దొరకలేదు, అయినన్నో ఇప్పుడు మేము నీ మాట వింటాం, నీ మాటను గైకొంటాం, నీ మాట చొప్పున వల వేస్తానని కొంచెము లోతునకు వెళ్ళి వల వేసినప్పుడు 2 దోనెలు పట్టేనన్ని చేపలు పడ్డాయి. 2 దోనెలు నిండిపోయాయి. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా దేవుని మాటను మనం విందాం. ఏ స్థలములైతే నువ్వు విఫలమయ్యావో, ఏ స్థలములైతే నేనింత కష్టపడ్డాను ఫలితం దక్కలేదని బాధపడ్డావో, నువ్వు నిరాశ చెందిన స్థలములోనే నువ్వు ఆశీర్వదించబడేటట్లుగా దేవుడు నీ జీవితంలో సఫలం చేయబోతున్నాడు. దేవుని మాటలను విందాం, ఆయన ఆజ్ఞలను అనుసరిద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాటను విన్నప్పుడు మనం సఫలమవుతాం. ఆయన మాట విన్నప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది, యెహోవా యోసేపునకు తోడయుండెను గనుక అతడు తన యజమానుని ఏంటంట అతడు చేసే ప్రతి పనిని దేవుడు సఫలం చేశాడు. ఈరోజు దేవుడు మనకు కూడా తోడుగా ఉండి మనం చేసే ప్రతి పనిని సఫలం చేయునట్లుగా ప్రార్థన చేద్దాం. దేవుని మాటను విందాం, ఆయనకు లోబడదాం, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి మాటలను దీవించునుగాక. ప్రభు మీరు చేసే ప్రతి పనిని సఫలపరచునట్లు మీ కొరకు ప్రార్థన చేస్తాను. తలల వంచండి, కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును అత్యంత కృపా కనికరాలు కలిగిన మా యేసయ్యా, నీకు వందనాలు. ఈ శ్రేష్టమైన సమయంలో అయా నీ బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యవంతులుగా మీరు తీర్చిదిద్దండి, కృపాక్షేమాలు అనుగ్రహించండి. నాజరేయుడైన యేసు నామములో అయా నీ బిడ్డల యొక్క ప్రతి పని, ప్రతి ఆలోచన, ప్రతి ఉద్దేశము సఫలపరచబడునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. బిడ్డల జీవితం కొరకు ప్రార్థిస్తున్నాను, వ్యాపారాల కొరకు ప్రార్థిస్తున్నాను, వ్యవసాయం కొరకు ప్రార్థన చేస్తున్నాను, ఉద్యోగాల కొరకు ప్రార్థన చేస్తున్నాను. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని నైనా సఫలులుగా మీరు చేయమని ప్రార్థిస్తున్నాను. నీ బిడ్డలను దీవించండి. ఈ దినమంతయు ప్రయాణాల్లో మీరు తోడై ఉండండి, ఆరోగ్యవంతులుగా మీరు తీర్చిదిద్దండి, క్షేమమును మీరు అనుగ్రహించమని యేసు నామమును బట్టి ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన? ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన? నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన?